Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకి ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీకు నీ భాగస్వామి ద్వారా, నీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా నీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులు ఏంటో ఈ సాయి పలుకుల్లో విను. తప్పకుండా నీ జీవితానికి ఇది వినాల్సిన మాట, నువ్వు తెలుసుకోవాల్సిన ఒక విషయం. ఎందువల్లంటే ఇది నీ జీవితం కదా, నువ్వు జీవించాలి కదా. నీ జీవితంలో ఎలా ఉండాలి, ఏం జరుగుతుంది, ఎవరి వల్ల ఎలాంటి ఆపద రాబోతుంది, ఎలాంటి సంతోషం రాబోతుంది, ఎలాంటి మార్పు రాబోతుంది, అందుకు వాళ్ళు ఏం చేస్తున్నారు, దానికి గల నష్టం నాకేంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం నీకు ఎంతో ఉంది. ఆ అవసరం నీకు ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ విషయం నీకు చెబుతున్నాను, విను. తప్పకుండా నువ్వు విను బిడ్డ. అప్పుడే నీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అని తెలుస్తుంది. నీ భాగస్వామి ద్వారా నీకు జీవితంలో సంతోషం వస్తుందా, బాధ వస్తుందా, దుఃఖం వస్తుందా, ఏ మార్పు వస్తుంది, ఏం చెప్పబోతున్నారు బాబా అని నువ్వు ఆతృతగా, ఆశ్చర్యంగా, ఎంతో గందరగోళంతో కూడా, భయంతో కూడా వింటున్నావు. అలాంటి భయాలు ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, దిగులు ఏమీ వద్దు. అలా అని ఆనందపడాల్సిన అవసరమూ లేదు. ఎందుకో తెలుసా? ఆనందపడాలి అంటే నీకు ఏం జరుగుతుంది అని తెలియాలి. బాబా అయితే నాకు కష్టం వస్తుందా అని వెంటనే నువ్వు దిగులు పడవద్దు బిడ్డ. నిదానంగా కొంచెం సమయం కేటాయించి నీ జీవితం కోసం ఈ సాయి ఏం చెబుతున్నాడో నువ్వు విన్నప్పుడు తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. అది ఏంటో చూడు. ఇప్పటి వరకు నీ భాగస్వామి ఎలా ఉన్నా సరే, ఇక రాబోయే కాలంలో నీ భాగస్వామి ద్వారా నీకు ఎన్నో సుఖాలు, సంతోషాలు అనే మార్పులు కలుగుతాయి. నీ జీవితమే ఒక కొత్తగా మారుతుంది. నువ్వు ఆనందపడేలా జీవిస్తావు. ఇంతవరకు నీ భర్త తాగుబోతు అయినా, తిరుగుబోతు అయినా, ఏ పనికి పోకుండా ఉన్నా, అలాగే నిన్ను ఎక్కువ మాటలతో చేతలతో బాధ పెడుతున్నా, ఎక్కువ అనవసరమైన మాటలతో నీ మనసు గాయపరుస్తున్న ఆ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక నిన్ను అర్థం చేసుకొని నీ యొక్క జీవితం అద్భుతంగా ఉండబోతుంది. నిన్ను, నీ కష్టాన్ని, నీ ఓపికని, నీ యొక్క మంచితనాన్ని, నీ ఆప్యాయతని, నీ యొక్క బంధం విలువని తెలుసుకొని నీ భర్త మారబోతున్నాడు. నిన్ను ఆప్యాయంగా చూసుకోబోతున్నాడు. అది ఆడవారైనా మగవారైనా సరే భర్తకు భార్య ఎంతో ముఖ్యం. అలాగే భార్యకు భర్త కూడా ముఖ్యం. ఒకరికొకరు ఇద్దరు అన్యోన్యంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. భర్త బాగా చూసుకోలేదని దిగులు పడాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి దిగులునంతా కూడా దూరం చేసుకొని ఇక మీ జీవితంలో అద్భుతమైన మార్పు, ముఖ్యంగా మీ భర్తలో ఎంతగానో మార్పు అనేది వస్తుంది. ఒకవేళ భార్య ఎంతగానో గయ్యాలి అయినా చీటికి మాటికి గొడవ పెట్టుకుంటూ ఇంటికి వచ్చేసరికి మనశ్శాంతి లేకుండా ఎలాంటి చీకులు, ఊరికే చింతలు, అలాగే గొడవలు, తగాదాలు, ఇంట్లోకి రావాలంటేనే భయపడే భర్తలు కూడా చాలామందే ఉన్నారు. అలాంటి భర్తలకు కూడా మంచి కాలం రాబోతుంది. మీ యొక్క మంచితనం, భర్త యొక్క ఆప్యాయత, భర్త యొక్క కష్టం, కుటుంబం యొక్క విలువ ఎలా ఉంటే, ఎంత మంచిగా ఉంటేనే కదా మన కుటుంబం బాగుంటుంది అని తెలుసుకొని మీ భార్య తప్పకుండా మారి మీకు ఇక ఆనందకరమైన జీవితం ఉంటుంది. ఇప్పటి వరకు మీ జీవితాలు ఒక లెక్క, ఇక మీ జీవితాలు మరొక లెక్క. మీ భాగస్వామి వల్ల తప్పకుండా మీకు మంచి అభివృద్ధి కలుగుతుంది. మీరు చేయాల్సిన పనులు తప్పకుండా చేసే అడ్డంకులు ఉన్న మీ భాగస్వామి అందులో సహాయంగా చేయూతగా ఉంటారు. అంతేకాకుండా మీ భాగస్వామి ద్వారా మీకు మంచి పేరు, విలువ, గౌరవం, ప్రేమ అన్నీ దొరుకుతాయి. ఇంతవరకు లేని ఆ ప్రేమ చూసి మీకు మీరే ఆశ్చర్యపోతారు. ఇంత సంతోషాన్నిచ్చినా మీ భర్తని మీరు ఎంతగానో అభిమానిస్తారు. మీకు గౌరవం ఇస్తున్న మీ భార్యని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇదే కదా జీవితం, ఇదే కదా సంతోషం. ఒక కుటుంబంలో భార్యాభర్తలు భాగస్వాములు ఇద్దరూ అన్యోన్యంగా ఆప్యాయతగా సర్దుకొని పోతూ సమన్వయంగా ఉంటేనే ఆ కుటుంబం కలకాలం సంతోషంగా ఉంటుంది. ఎందువల్లంటే ఆ భార్యాభర్తలను బట్టే ఆ పిల్లలు ఉంటారు, ఆ పిల్లల సంతోషం కూడా అందులోనే ఉంటుంది. కాబట్టి ఇక నుంచి మీ చీకులు చింతలు అన్నీ తొలగిపోతాయి. మీ భాగస్వామి ఏదైనా సరే చెడు అలవాట్లలో ఉన్నా కూడా ఆ అలవాట్ల నుంచి దూరమయ్యి తప్పకుండా మంచిగా మారుతారు. మీ యొక్క భాగస్వామి ఆడవారైతే ఖచ్చితంగా ఆ యొక్క మనస్తత్వం అనేది మార్చుకుంటారు. ఊరకే హింసించటం, అది కావాలి ఇది కావాలి అని నసపెట్టి ఎక్కువ మనసును బాధించేలా కాకుండా అర్థం చేసుకుని నడుచుకుంటారు. కుటుంబం విలువ తెలుసుకొని, భర్త విలువ తెలుసుకొని మెలుగుతారు. ఖచ్చితంగా ఇదే కదా మీరు కోరుకునేది, ఇదే కూడా ఉండాలి. నీ బాబా చెబుతున్నాను కదా బిడ్డ, అదంతా మారేలా, మీ జీవితం చక్కగా ఉండేలా, మీ జీవితంలో మీ భాగస్వామి ద్వారా మార్పులు జరిగేలా తప్పకుండా జరుగుతుంది. ఈ సాయివాక్కు సత్యవాక్కును నమ్ముతావు కదా. ఈ sai palukulu నీకు ఎంతగానో నమ్మకాన్ని తెచ్చిపెడతాయి కదా. అందుకే నీ బాబా చెబుతున్నాను, శ్రద్ధగా విను. ఇక నుంచి నీ యొక్క మనస్తత్వాన్ని కూడా మార్చుకోవాలి, నీ ఆలోచన విధానాన్ని కూడా మార్చుకోవాలి బిడ్డ.
నీ యొక్క కుటుంబం కోసం, మీ యొక్క భాగస్వామి కోసం కొన్నిసార్లు అన్నీ తీసుకోవటమే కాకుండా కొన్నిటిని ఇవ్వటం కూడా నేర్చుకోవాలి, సర్దుకుపోవటం కూడా నేర్చుకోవాలి. నీ భాగస్వామి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకుని నడుచుకోవాలి. ఈ సమయంలో నా భాగస్వామి ఖచ్చితంగా కోపంగా ఉంటారు, ఇతను వచ్చి కొంచెం కోపంగా ఉన్నప్పుడు ఇలా నడుచుకోవాలి, కోపంగా ఉంటే ఇలా మాట్లాడదు కాబట్టి మనం ఆ యొక్క సందర్భాన్ని మనం అనుకూలించకుండా కొంచెం అవాయిడ్ చేస్తూ అనుకూలంగా మాట్లాడాలి. ఇలా అర్థం చేసుకొని నడుచుకున్నప్పుడు ఆ ఇంట్లో గొడవలే ఉండకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఇద్దరూ అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో సంతోషమే కదా ఉంటుంది. ఇదే బిడ్డ, ఇదే నువ్వు మారాల్సింది. నీ జీవితం తప్పక మారుతుంది, కానీ నువ్వు మార్చుకోవాల్సిన విషయం ఇదే. నీ భాగస్వామికి నువ్వు ఎంత అనుకూలంగా ఉంటే నీ జీవితం అంత బాగుంటుంది. అలాగే నీ భాగస్వామి యొక్క ఏ పని చేసినా అందులో నీ చేయూతగా నువ్వు ఒక సపోర్టుగా ఉన్నావంటే మంచి అభివృద్ధి కలిగితే నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికే కదా మంచి పేరు. అలాగే మంచి ఆదాయం కూడా నీ కుటుంబానికే కదా. అప్పుడు మంచి సంతోషంగా ఎక్కువ డబ్బు చేరినప్పుడు సంతోషంగా ఉండేది కూడా నీ కుటుంబం, నీ పిల్లలు. అందువల్ల నీ కుటుంబం బాగుండాలి అంటే నీ చేతిలోనే ఉంది, నీ ఆలోచనల బట్టే ఉంది, నీ మనస్తత్వాన్ని బట్టే ఉంటుంది. నువ్వు నడుచుకోవాల్సిన విధానాన్ని మార్చుకోవాలి, నువ్వు మాట్లాడే మాటను మార్చుకోవాలి, నువ్వు ఆలోచించే తీరును మార్చుకోవాలి, నువ్వు చేసే పనులను మార్చుకోవాలి. నువ్వు ఏదైతే చేస్తున్నావో అది సరే తప్ప అనేది పక్కన పెడితే ఇది అవతల వ్యక్తికి ఇబ్బంది కలుగుతుందా లేదా, నచ్చుతుందా లేదా అని అర్థం చేసుకొని సర్దుకుపోవటమే జీవితం. అదే నేను చెప్పేది. అందువల్ల ఎక్కువగా గొడవలు ఇలాంటివి ఏమీ లేకుండా ఆనందమైన జీవితం గడపాలి తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పటి వరకు ఏదైనా సరే కోర్టు కేసులు ఇలాంటివి ఉన్నా కూడా అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీరు అన్యోన్యంగా మారడానికి కూడా మీ చేతుల్లోనే ఒక అవకాశం ఉంటుంది. మీరు అన్యోన్యంగా ఉంటే ఏ కోర్టులు, ఏ యొక్క వ్యవస్థలు ఏమీ చేయలేవు. తప్పకుండా మీరు మారి సంతోషంగా ఉండాలి. మీకోసం, మీ గౌరవం కోసం, మీ యొక్క సంతోషం కోసం, మీ జీవితం బాగుండాలి అనే విధానం కోసం తప్పకుండా నువ్వు మారాలి బిడ్డ. ఈ విషయాలు ఎందుకో తెలుసా? చాలామంది నాకెందుకు, నేనే ఎందుకు తగ్గాలి అనే ఒకే ఈగో అనేది పక్కన పెట్టి సర్దుకుపోవడం అనేది నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇల్లు సంతోషమయంగా ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న మనుషులు ఆనందంగా జీవిస్తారు. ఆ పిల్లలు ఎంతగానో ఆప్యాయతగా, ప్రేమగా, అన్యోన్యంగా, ఆనందంగా ఉంటారు. వారి భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. మీ గురించే కాకుండా మీ పిల్లల గురించి, అందరూ సంతోషం గురించి ఆలోచించే మార్పు మీ చేతుల్లోనే ఉంది. ఇదే ఈ సాయి పలుకుల్లో నీకు ఈరోజు తెలుపుతుంది. నీ బాబా మాట నువ్వు నమ్ముతావు కదా, తప్పకుండా నమ్మి ఆచరించు. నీ జీవితాన్ని మార్చుకోవటం నీ చేతుల్లోనే ఉంది కాబట్టి కొంచెం మారు. నువ్వు చేసే పనులు, మాట తీరు, నీ యొక్క ప్రవర్తన, ఆలోచన విధానం అన్నీ మార్చుకో. నీకు అద్భుతమైన జీవితం ఉంటుంది బిడ్డ. విన్నావు కదా, వీటిని పాటించు, నమ్మకంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.